నా పేరు గాజుల వెంకటేష్. నేను ప్రభుత్వ ఉపాధ్యాయునిగా బాలుర ప్రాథమిక పాఠశాల ఉప్పునుంతలలో పనిచేస్తున్నాను. ప్రభుత్వ పాఠశాలలో ఎన్నో వసతులు ఉన్నాయి. ఇంగ్లీష్ మీడియం ఉంది, తర్వాత అక్కడ మనకు డిజిటల్ తరగతులు ఉన్నాయి, సుశిక్షితులైనటువంటి ఉన్నత విద్యావంతులైనటువంటి సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు, మధ్యాహ్న భోజనం, నోట్బుక్లు, ఎవ్రీథింగ్ ఉన్నాయి. అయినా కూడా ప్రభుత్వ పాఠశాలలో పైన విద్యార్థుల తల్లిదండ్రులకు సరైన నమ్మకం అనేది ఇంకా కలగట్లేదు. సో అందుకే నా యొక్క ఇద్దరి కుమారుల్ని నేను బోధిస్తున్నటువంటి బాలుర ప్రాథమిక పాఠశాల ఉప్పునుంతల్లోనే గత 3 సంవత్సరాల క్రితమే అక్కడ జాయిన్ చేయడం జరిగింది. సో ఇప్పుడు అక్కడ 5వ తరగతి అయిపోయింది నా పెద్ద కుమారుడు గౌతమ్ది. సో ఇప్పుడు మళ్ళీ ఇక్కడ అచ్చంపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల సాయినగర్లో 6వ తరగతిలో ఈ సంవత్సరం నేను జాయిన్ చేయడం జరిగింది. సో దీనికి కారణం ఏంటంటే ఒక నమ్మకం విద్యార్థుల తల్లిదండ్రులకు ఏర్పడాలంటే మరి మనం ఖచ్చితంగా ముందడుగు వేయాలి. ఏదైతే మహనీయులు బుద్ధుడు, ఫూలే, అంబేద్కర్ వాళ్ళు చెప్పింది ఏంటంటే మార్పు అనేది మన నుంచే ప్రారంభం కావాలని చెప్పారు. సో వాళ్ళ స్ఫూర్తితో నేను ఈ ప్రభుత్వ పాఠశాలలో మా ఇద్దరి పిల్లల్ని కూడా మరి చదివించడం జరుగుతుంది. సో విద్యార్థుల తల్లిదండ్రులకు నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఎంతో కష్టపడి సంపాదించినటువంటి డబ్బులను సో మరి వృధా చేసుకోకుండా ప్రభుత్వ పాఠశాలలోనే మీ పిల్లలను చదివించి వాళ్ళకు ఒక సంపూర్ణ మూర్తిమత్వ వికాసం పొందే విధంగా మీరందరూ కూడా మరి కృషి చేయాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. ఇవే కాకుండా నేను ఎన్నో కార్యక్రమాలు కరోనా కాలంలో నుంచి కూడా మరి ఆన్లైన్ క్లాసులు ఇవ్వడము, తర్వాత టీచర్స్కి ఈ బోధనలో డిజిటల్ డివైస్ని ఏ విధంగా ఉపయోగించాలనేది కూడా చెప్పడం అనేది జరుగుతుంది. నా కోసం మరి టీఎల్ఎం అంటే టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ ఏదైతే బోధన అభ్యసన ఉపకరణాలు అంటామో వాటిని ఉపయోగించి అర్థవంతమైనటువంటి బోధన చేయడానికి కూడా మరి ఎంతో కృషి అయితే చేయడం జరుగుతుంది. విద్యార్థుల తల్లిదండ్రులను నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే కూడా ప్రభుత్వ పాఠశాలను మీరు నమ్మండి. ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులందరూ కూడా మరి చాలా గొప్ప మేధస్సు ఉన్నటువంటి వాళ్ళు. వాళ్ళందరూ కూడా ఇచ్చే జీతాలు కూడా మీరు కట్టేటువంటి పన్నుల ద్వారానే, మీరు ఏదైతే కొంటున్నారో ఆ కొనే దానిపైన వచ్చే పన్నుల ద్వారానే మాకు ఉద్యోగ జీతాలు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎప్పుడు కూడా మా పాఠశాలలో జాయిన్ చేయండి. మీకు ఏ సమస్య వచ్చినా మీ పిల్లల విద్యా విషయంలో ఎలాంటి ఉన్నా కూడా మీరు మమ్మల్ని ప్రశ్నించి మాతో మరి విద్యను తీసుకోవడానికి నిస్సందేహంగా మీరు ముందుకు రావాలని మరి కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు ఏదైతే బడిబాట ముగింపు సమావేశం ఉందో ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంలో భాగంగా మా బాబు పెద్దబాబు గౌతమ్ని ఇక్కడ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల సాయినగర్లో జాయిన్ చేసే కార్యక్రమానికి మరి ముఖ్య అతిథులుగా గౌరవ శాసనసభ్యులు డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ గారు కూడా రావడం జరిగింది. చాలా సంతోషం.
కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా. కమ్మనైనా పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారయి మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా.